హనుమకొండ జిల్లా ఆత్మకూరు మండలంలోని అక్కంపేట గ్రామంలో జెండా పండుగను నిర్వహించి మాట్లాడుతూ గ్రామంలో వంద శాతం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తయారు చేసి ప్రభుత్వ పథకాలను ప్రజలకు అందించాలని కోరారు.
ఈ ఆరో తారీఖు వరకు అందరు అప్లికేషన్లు పెట్టుకోవాలి. అప్లికేషన్లు పెట్టుకున్నాక అప్లికేషన్ల మీద ఎన్ని వస్తాయి ఊరికి అన్నప్పుడు మన గ్రామంలో దిక్కులాంటి వాళ్ళు ఊరుకుంటారు, లేని వాళ్ళు లెవెల్ ఉన్నోళ్ళు లెవెల్ చూసి ఫస్ట్ ప్రియారిటీ కొంతమందికి ఇవ్వడం జరుగుతుంది, తర్వాత సెకండ్ ప్రియారిటీ అట్నే అంచెలంచెలుగా ఇచ్చుకుంటూ పోతానని రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరుగుతుంది. కాబట్టి అంచెలంచెలుగా అందరికి కూడా వచ్చేటట్టే చూద్దాం మన గ్రామాన్ని. అప్పుడు కూడా మనం ఎంతమంది ఇల్లు కట్టుకున్నా అంతమందికి ఇవ్వడం జరిగింది. ఎంతమంది పింఛికారులు పించి పింఛన్కు అర్హులు ఉన్న వాళ్ళందరికీ కూడా పెట్టియడం జరిగింది. అదే పద్ధతిలో ఇప్పుడు కూడా మళ్ళీ పోతాం కాబట్టి కొద్దిగా మనం ప్రశాంతంగా శాంతియుతంగా ఎక్కువ మెజార్టీ మన గ్రామంలో వన్ సైడ్ అయిందని ఇప్పుడు నా నన్ను కూడా ఒక ఎన్నో ఎంతో మంది ఫైర్ చేసిండ్రు. నువ్వు ఒక కాంగ్రెస్ పార్టీ నుంచి కనుక టీఆర్ఎస్కి వస్తే కేసీఆర్ని అక్కంపేట పట్టుకొద్దామని ఈ సిపి కాంచి ఈ సిఐలు ఎస్ఐలు ఎంతోమంది ఫైర్ చేసిండ్రు. ఈ అక్కంపేట వన్ సైడ్ అయిందంటే సీఎం వస్తాడట అంటే అట్లా ఏం కాదు, మేము బ్యానర్లు కడతాం, జెండాలు కొడతాం, జే కొడతాం సీఎంకు, ఊరు డెవలప్ కోసం తీసుకురాండి అని కూడా చెప్పడం జరిగింది. కానీ వస్తాడు వస్తాడని రెండు మూడు సార్లు అన్నారు, రాలేదు అని. ఆ పద్ధతిలో పోకుండా వన్ సైడ్ ఊళ్ళే కాంగ్రెస్ పార్టీని తీసుకొద్దాం, అందరికి కూడా ఫలాలు అందేటట్టు కూడా కొట్లాడి తీసుకొద్దాం. మనకు కూడా మంచి ఎమ్మెల్యే గారు అనుభవం ఉన్న వ్యక్తి ఉన్నాడు, ఆయన మంత్రుల కన్నా ఎక్కువ పనిచేస్తా కానీ గ్రామాలలో మెజార్టీ చూయించుకోమని చెప్పడం జరిగింది. కాబట్టి దయచేసి మీరు అందరూ కూడా మన పార్టీ పెరగడానికి కృషి చేయండి. ఇవాళ ఆరో తారీఖు వరకు అన్ని అప్లికేషన్లు పెట్టుకుంటాం కదా, పదో తారీఖు నాడు ఎంతమందిని చేర్పిస్తారో ఒక మన అంబేద్కర్ సెంటర్లో అందరికీ మనం పార్టీలో చేరే వాళ్ళకు అందరికి కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించుకుందాం. ఎందుకంటే ఇప్పటి నుంచే స్టార్టింగ్ పార్టీ వచ్చిన వాళ్ళు ఏబీ సెక్షన్ ప్రకారం పార్టీలకు వచ్చిన వాళ్ళకే వాళ్ళే చెప్పారు దయాకర్ రావు నా పార్టీ నుండి ఇచ్చుకున్నాం, మనం కూడా గట్టినే ఉంటుంది. రేపు ఏదున్నా ఈ స్కీములన్నీ ఎమ్మెల్యే గారి దగ్గరికి పోతాయి, ఎమ్మెల్యే గారు కూడా మనల్ని అడుగుతాడు, గ్రామ కమిటీని ఎవరెవరైనా లిస్ట్ పెట్టుకొని అంటాడు, మనమే కూర్చొని డిసైడ్ చేస్తాం ఏదైనా ప్రతి ఒక్కటి కూడా. అందుకని ఇప్పుడు ఇప్పుడు చేరిన వారికే మళ్ళీ బి సెక్షన్లో ఉంటుంది కాబట్టి మళ్ళీ అటెంకా నా చుట్టం నా పైరో కానీ అదేం కాదు, ఇప్పుడు పార్టీలో చేర్పించుంది అందరు కూడా ప్రతి ఒక్కరు కూడా వన్ సైడ్ ఊళ్ళో అయ్యేటట్టు చూడండి, ఒక పది పదిహేను మంది తప్ప అందరు వచ్చినా తీసుకుందాం పార్టీకి, వీళ్ళొద్దు వాళ్ళొద్దు అనేది ఏం లేదు. దయచేసి అందరికీ చేతులు జోడించి మొక్కుతాను, వన్ సైడ్ కావాలి, రేవంత్ రెడ్డిని పట్టుకొద్దాం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
అవసరం అనుకుంటే రాహుల్ గాంధీ కూడా ప్రాధాన్యత అయితే కూడా ఆయన తీసుకొస్తా అని మాట ఇచ్చిండు మనకు. ఆ రాహుల్ గాంధీ వచ్చే కార్యక్రమం కూడా చేద్దాం, ఊరిని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దేటట్టుగా ప్రయత్నం చేద్దాం. ఎవరు కూడా మన గవర్నమెంట్ ఉన్నదని గొడవలకు పోకుండా నిదానంగా గ్రామం అభివృద్ధి చేసుకుందామని ఈ సందర్భంగా తెలియజేస్తూ.
ఆడ.